హాయ్ అండి, welcome to SS creations. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవైతే టీ టైమ్ snacks అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా testy గా ఉంటాయి. అలాగే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మైదా తీసుకోండి. మైదాలో హాఫ్ కప్ షుగర్ వేసుకోండి. మీరు షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇందులో 4 టేబుల్ స్పూన్స్ ghee వేసుకోండి, ఇలాచీ వేసుకోండి. ఇందులోనే చిటికెడు ఉప్పు అయితే వేసుకోండి. వేసుకుని మనం చపాతీ డవ్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకుని వీటిల్ని చపాతీలా చేసుకోండి. సాఫ్ట్ డవ్ చేసుకోండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదండి, అలా చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని చపాతీలా రోల్ చేసుకుని మీకు ఇష్టమైన షేప్స్ తీసుకోండి. నేను చిన్న చిన్న biscuits అయితే చేసుకున్నాను. రౌండ్ షేప్ అయితే ఇచ్చానండి వీటికి. మీకు ఇష్టమైన షేప్లో మీరు తీసుకోండి. వీటిల్ని మనం వన్ మంత్ వరకు స్టోర్ చేసి అయితే పెట్టుకోవచ్చండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, వెంటనే అయిపోతాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. snack లా పనికొస్తాయి అన్నమాట. బయటవి అంత healthy కాదు కదా, మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇలాంటివన్నీ ఇచ్చేయచ్చు అనమాట పిల్లలకి. నేనైతే చిన్న చిన్న biscuits చేసుకున్నానండి. మీకు కావలిస్తే మీరు పెద్దవి చేసుకోవచ్చు. గ్లాస్ ఉంటుంది కదండి, గ్లాస్ని తీసుకుని దాంతో పెద్ద షేప్ biscuits అయితే చేసుకోవచ్చు. అవి కూడా ఈజీగా అయిపోతాయి. నాకు ఇలా ఇష్టం, నాకు ఇలా చేయాలనిపించింది కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకుని కొంచెం వేడైన తర్వాత ఆయిల్ ఇందులో అయితే biscuits వేసేసుకోండి ఆయిల్లో. వీటిల్ని ఆయిల్లో వేసిన తర్వాత అండి, మీకు క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. లేదు సాఫ్ట్గా ఉండాలి కొంచెం అనుకుంటే లైట్ క్రీమ్ కలర్ అయితే వస్తాయండి, ఎల్లో కలరు. అలా వచ్చినప్పుడు తీసేస్తే మనకి సాఫ్ట్గా కూడా వస్తాయండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి, biscuits అయితే రెడీ అయిపోయి ఇవి టీలో ముంచుకుని టీ కాంబినేషన్లో అయితే చాలా బాగుంటాయండి. సో మీరు అందరూ ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారండి నా ఛానల్ని, కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Subscribe please.